Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలలో భాగంగా మరి ఈవేళ నిర్వహిస్తున్నటువంటి సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలకు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి మరి పిఆర్పల్లి శివకోటి యాదవ్ గారి యొక్క జత, మరి ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క జత అయితే మనకు ఎమ్మిగనూరు సీనియర్ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి అన్న, మరి సీనియర్స్లో ఎన్ని పోటీలు పాల్గొన్నాయి? మరి జత ఏది, అది చెప్పు.
నారాయణపురం, ఇది ఎదురూరు.
ఎదురూరు.
ఇది రోడ్డు కింద ఇది.
ఎదురూరులో సెకండ్ ప్లేస్.
అంకలమ్మ గుడి కాడ మూడోది.
అంకలమ్మ గూడూరు కాడ మూడో ప్లేస్.
ఇది పొద్దుటూరులో రామేశ్వర కాడ సెకండ్ ఆడ.
ఆడ సెకండ్. అంటే జత ఇవి రెండే ఆడినాయా?
ఎలా కొత్త.
పొత్తేసుకున్నారా? ఏది, ఈ లెఫ్ట్ గిత్తనా? ఇక్కడ ఉన్నదా? మరి ఏదన్నా?
అది ఏం పట్టుకోలేదు, మొన్న పట్టుకొచ్చింది.
అంటే రీసెంట్గా కొన్నారా? ఎవరి దగ్గర నుంచాను?
వాళ్ళు ఇది కుమారస్వామి వాళ్ళ దగ్గర.
కుమారస్వామి వారి దగ్గర. ఎంత కొన్నారు? 2 లక్షలకు. అయితే ఇప్పుడు కొనుక్కున్న తర్వాత ఇదే ఫస్ట్ పందెమా? ఓకే ఫ్రెండ్స్, మరి రైట్ సైడ్ గిత్త వచ్చేసి మరి రీసెంట్గా కొనుగోలు చేశారంట. మరి అది కొన్న తర్వాత ఇదే మొదటి పందెం అయితే రావడం జరిగింది. మరి గిత్త వచ్చేసి కమాండ్ తోటి మరి మూడు ప్లేస్, మూడు చోట్లకి వెళ్తే మరి మూడు ప్లేస్లు అయితే తీసింది సీనియర్స్లో. అంటే సీనియర్స్ అది ఆడవాటి ఈ ఇయర్ అయినా, ఇంతకు ముందు కూడా ఆడిందా?
ఇంతకుముందు అక్కడే ఆడినా, ఇక్కడ ఆడలే, ఈసారి ఇక్కడే. నాలుగోది వచ్చింది.
కేటగిరీలో ఇదే లాస్ట్ ఇయర్, పోయిన సంవత్సరం. ఓహో. పోయిన సంవత్సరం నాలుగో ప్లేస్ సాధించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో.
అన్ని ఇంకా కేటగిరీలో.
ఓకేనా. మరి సీనియర్స్లోకి అయితే ఈరోజు రావడం జరిగింది ఎమ్మిగనూరుకి. మరి ఇక్కడ మరి ఏ బహుమతిని సాధిస్తాయి మరి వేచి చూడాలి ఫ్రెండ్స్. మరి శివకోటి యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో మరి.